నది మధ్యలో ఉన్నాము. ఈ రోజు వీడియో అయితే వేరే లెవెల్ ఉండిపోతుంది.
కృష్ణా నది మధ్యలో ఉండం గాయ్స్.
జల జల జలపాతం నువ్వు,
జల జల జలపాతం నువ్వు, సెల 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 ఏరుని నేను.
నా మాట ఆశ గుడ్డిగా నమ్ముతుందా లేకపోతే ఆశ మాట నేను గుడ్డిగా నమ్ముతానా అనేది ఈ రోజు ఈ వీడియోలో తేలిపోద్ది. నా మాట మీద నీకు నమ్మకం ఉంటుందా?
నీ మాట ఎప్పుడూ నేను నమ్ముతాను, శిరసా వహిస్తాను, శిరసా వహిస్తాను. నేనేం చెప్పినా నమ్ముతావా?
నువ్వేం చెప్పినా నమ్మను. ఎందుకనంటే సో ఫ్రెండ్స్, మేమైతే చాలా లోతుకు వచ్చేసాం ఒడ్డు నుంచి. ఉంది కదా నా మాట మీద నమ్మకం?
నమ్మకం ఉంది కానీ, నమ్మకం ఉంది కానీ
అటు దూకేసి
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడ
దునుకుతావు. ఆలోపి నన్ను ఏదో తిమింగలమో లేకపోతే చేపలు ఏదో పాము వచ్చి నాకు ఏమైనా చేస్తే.
కృష్ణానదిలో నువ్వు వస్తున్నావు ఈ రోజు అని చెప్పి తిమింగలం పాము ఏయో వచ్చి పడవ చుట్టూ అలా గుండ్రంగా చేరింది. ఓకేనా? రెడీ గాయ్స్, ఇప్పుడు మాట నిజమైపోతుంది.
రాదు భయం, రాదు భయం.
ఎందుకురా, ఏమైంది?
ఇన్ని రోజులు మనం 6 years అవుతుంది కదా, సో ఈ రిలేషన్షిప్లో ఈరోజు నీ మీద నమ్మకం ఉంది కాబట్టి ఇది కాపాడుకోవడానికైనా సరే నేను దూకడానికి ఫిక్స్ అయిపోయినా. నేనేమనుకున్నా అంటే నేను దూకినా సరే నాకేం కాదు, ఎందుకంటే నాకేం జరిగినా సరే నువ్వు వచ్చి కాపాడుతావు అని ఒక నమ్మకం అయితే ఉంది, నమ్మకం అయితే ఉంది.
మంచిగా అందదు.
నువ్వు రెడీగా ఉండు, నువ్వు కూడా రెడీగా ఉండు, నువ్వు అక్కడ రెడీగా ఉండు.
అనేసి నువ్వు కూడా రెడీ. గమ్మున చాలా కింద పరిగెట్టి.
2 1. Hi friends, welcome to our YouTube channel Nookaraju Asiya 1425. So friends, ఈ రోజు వీడియో అయితే అదిరిపోద్ది. సో ప్రజెంట్ మేము ఎక్కడ ఉన్నాం చూసారా?
కృష్ణా నది మధ్యలో ఉండం గాయ్స్.
జల జల జలపాతం నువ్వు, సెల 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 ఏరులు నేను. సో ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే చుట్టూ మా చుట్టూ ఏమీ లేదు. కావాలంటే కెమెరా ఒకసారి తిప్పి చూపి, మొత్తం తిప్పు తిప్పు.
నది మధ్యలో ఉన్నాం.
సో నది మధ్యలో ఉన్నాము. ఈ రోజు వీడియో అయితే వేరే లెవెల్ ఉండిపోతుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో మీరైతే వీడియో పూర్తిగా చూస్తే అసలు మేము ఏం చేయబోతున్నాం అర్థమవుతుంది. ఈ రోజు అంటే ఇన్ని రోజులు ఏమంటారు ఆసియా ఏమంటారు ట్రూ లేకపోతే NUKARAJU అన్నట్టు ఇవన్నీ చెప్పుకుని వచ్చారు కదా. సో ఈ రోజు ఎవరి మాటకి ఎవరు వాల్యూ ఇస్తున్నారు, ఎవరి మాట మీద ఎవరికి ఎక్కువ నమ్మకం ఉంది, నా మాట ఆశ గుడ్డిగా నమ్ముతుందా లేకపోతే ఆశ మాట నేను గుడ్డిగా నమ్ముతానా అనేది ఈ రోజు ఈ వీడియోలో తేలిపోద్ది. సో ఎందుకనంటే వీడియో అలాంటిది. ఇది DARE అనొచ్చు, ఫ్రాంక్ అనొచ్చు, ప్రాంక్ అయితే కాదు, డేర్ అనొచ్చు, ఇంకేమంటారు ఒక మనిషిని నమ్మడం అనొచ్చు, లేకపోతే ఒక మనిషి మీద నమ్మకం అనొచ్చు. సో ఎస్, అలాంటి వీడియో ఈ రోజు అయితే మేము చేయబోతున్నాము.
లవ్ టెస్ట్ ఇది.
సో దానికంటే ముందు ఆసియానే అడుగుతా. ఆసియా,
ఎస్ చెప్పు. ఒక్క నిమిషం గైస్, స్పీడ్స్ పెట్టుకున్నా ఓవర్ అనుకోకుర్రి, స్మాల్ ప్రాబ్లం అన్నమాట.
స్మాల్ ప్రాబ్లం కాదు, కలగలగలం. చూపి, కళ్ళు చూపి చూపి చూపి.
వద్దు వాళ్ళకు చూడలేకపోతే.
ఆడియన్స్కి వస్తాయా కలగలగలు? సెల్ ఫోన్ నుంచి చూస్తే వాళ్ళకి వస్తాయా?
నన్ను జూమ్ చేసి చూస్తాను నా ముఖాన్ని.
అందుకు వస్తాయి. అబ్బా. సో ఇట్లా నీళ్ళకంటే ముందు ఆశ నిన్ను అడగాలనుకుంటున్నాను.
అడుగు.
నా మాట మీద నీకు నమ్మకం ఉంటుందా?
నీ మాట ఎప్పుడూ నేను నమ్ముతాను, శిరసా వహిస్తాను.
ఓకే, అంటే నేను ఏదన్నా చెయ్యి అంటే అందులో తప్పు ఉంటుందా లేకపోతే రైట్ ఉంటుందా అని ఆలోచిస్తావా, లేకపోతే చేసేస్తావా?
కొన్ని కొన్ని సార్లు ఆలోచిస్తా, కొన్ని కొన్ని సార్లు ఆలోచించినా సరే రాజు చెప్పిండు కదా అని ఒక నమ్మకంతో చేసేస్తా.
ఏం
మరి నువ్వు నమ్ముతావా అన్నమాట?
ఆ ఫస్ట్ అయిపోయిన తర్వాత నీకు అలాగే ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్, నేను ఏదైనా నీ మంచి కోసం చేస్తాను అనుకుంటావా లేకపోతే నీ చెడు కోసం చేస్తాను అనుకుంటావా?
ఎస్. నువ్వు నా విషయంలో అయితే నాకు హెల్ప్ అయ్యేది మంచి కోసమే చేస్తావు అనుకుంటా.
సో నేను ఏం చెప్పినా ఇలా చెయ్యి అంటే అది నీ మంచి కోసం అన్నట్టే కదా, అక్కడ నీకేమి ప్రాబ్లం ఉంటుంది అన్నట్టు కదా.
నా మంచి ప్రాబ్లం ఉండదు.
సో ఈ మాటలు గుర్తుపెట్టుకోండి వీడియోలో. ఇప్పుడు ఇవి నిజమా కాదా అనేది ఈ రోజు నేను తేల్చేస్తాను. సో మంచి వీడియో, ఎవరు కూడా మిస్ అవుతూ పూర్తిగా చూడండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు భయం అవుతుంది, ఏమవుతుందో.
నిన్ను నీ రుణం తీర్చుకునే టైం ఈ రోజు. నువ్వు అడుగు, నువ్వు ఇప్పుడు ఏం అడుగుతావు అడుగు.
సరే, మరి నా మాట మీద నీకు నమ్మకం ఉందా?
ఎస్,
నేనేం చెప్పినా నమ్ముతావా?
నువ్వేం చెప్పినా నమ్మను. ఎందుకనంటే కొన్ని కొన్ని నువ్వు ఏమంటారో కరెక్ట్గా చెప్తావు, కొన్ని కొన్ని ఎదుటి చెప్పిన విని అవి నమ్మేస్తావు కాబట్టి కొన్ని కొన్ని నమ్ముతావు, కొన్ని కొన్ని నమ్మను.
నేను ఎప్పుడు అవతల
అవుతూ ఆడు ఆడు.
వాళ్ళ విషయాన్ని నమ్మను నేను, ఓకేనా?
ఇంకా ఇంకా అడుగు.
ఇంకోటి ఏంటి అని అంటే, మరి నేను ఇప్పుడు ఇది చెయ్యి అంటే అది చేస్తావా?
చేస్తా, మానేస్తా.
అది చెయ్యొద్దు అంటే అది చెయ్యవా? మానేస్తావా? నిజంగా?
నిజంగా
సరే, నేను కూడా ఇంతే. నిన్ను ఈ రోజు ఇన్ని రోజులు వేరు, ఇప్పుడు వేరు. సో రాజు అసలు ఏంటి నా మాట, చాలా మంది అంటారు కదా నూకరాజు అన్న మీ మాట ఆసియక్క ఏం చెప్పినా చేస్తుంది, కానీ ఆసియక్కని మీరు ఎందుకు ఏడిపిస్తారు అంటారు కదా.
ఇది కూడా నోట్ this point.
So ఇప్పుడు లేదు రాజు అలాంటోడు కాదని ప్రూవ్ చేస్తాను. ఎస్, ఆసియాని బాగా చూసుకుంటాడు, ఆసియా మాటకి రెస్పెక్ట్ ఇస్తాడని చెప్పి నేను కూడా వీడియోలు చూపించబోతున్నాను. కానీ వీడియో ఏంటంటే నాకు ఏం తెలియదు గైస్, నిజం చెప్తున్నా.
Yes,
so నువ్వు చెప్తే దాన్ని బట్టి మనం ఫాలో అవుదాం.
రెడీయా?
రెడీ?
పరిగెట్టు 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 పరిగెట్టు. అబ్బా, నా మాట మీద నీకు నమ్మకం ఉందా? నేను ఏం చెప్పినా సరే నువ్వు చేస్తావా, ఇది చెయ్యంటే చేస్తావా అని అన్నానని పరిగెట్టంటే పరిగెట్టింది కదా బేటా. ఇప్పుడు నువ్వేంటో తెలుస్తుంది.
కొంపదీసి దునుకు మాట ఏమైంది, నాకు ఈత రాదు.
గాయస్ చలో, ఈరోజు వీడియో అద్దరిపోతే వేరే లెవెల్ ఉంటుంది. చలో. సో ఫ్రెండ్స్, మేమైతే చాలా లోతుకు వచ్చేసాం ఒడ్డు నుంచి. ఉంది కదా నా మాట మీద నమ్మకం.
నమ్మకం ఉంది, కానీ ఏం చేస్తావు అనేది నాకు అర్థం కావట్లేదు.
నమ్మకం ఉన్నప్పుడు ఇంకేం చేస్తే ఏముంది?
గావర్ అవుతుంది నాకు. చెప్పు ఏం చేయాలి చెప్పు.
పైకి ఎక్కు, పైకి ఎక్కు, చెప్పులు తీసేసి పైకి ఎక్కు నుంచో. సో నా మాట మీద నమ్మకం ఉంది. ఈ రోజు చూసారు కదా చాలా దూరం ఉంది ఒడ్డుకి. సో ఆశకు నా మీద నమ్మకం ఉంది. అటు దూకేసే, ఆ నీళ్ళలోకి దూకేసే.
ఏ చచ్చిపోతా, నాకు ఈత రాదు.
దూకు, నమ్మకం ఉంది అంటున్నావు కదా.
ఇది కాదు నమ్మకం అంటే.
మరి
నేను ఏంటన్నా పోయి ఏమైనా చేస్తున్నానా లేకపోతే నీకు తెలియకుండా సీక్రెట్ గా ఏమైనా చేస్తున్నానా, అవి నమ్మకాలు అంటే.
అవి నమ్మకమే, ఇది నమ్మకమే. ఇప్పుడు నేను ఉన్నాను కదా ఇక్కడే, నువ్వు దూకిన వెంటనే ఏదన్నా అయితే నేను దూకుతాను కదా.
దునుకుతావు ఆలోపి నన్ను ఏదో తిమింగలమో లేకపోతే చేపలు ఏదో పాము వచ్చి నాకు ఏమైనా చేస్తే.
కృష్ణానదిలో నువ్వు వస్తున్నావు ఈ రోజు అని చెప్పి తిమింగలం పాము ఏయో వచ్చి పడవ చుట్టూ అలా గుండ్రంగా చేరినాయి. ఓకేనా?
అదృష్టం లేదు మిత్రమా, నన్ను నమ్ము.
చూసి చెప్పాను కదా ఇందాక మీకు ఏం చెప్పాను, మాటల వరకే, జస్ట్ మాటలు సొల్లు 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 చెప్పడం వరకే.
నాకు చాలా భయం.
ఇది తీయి.
సరే ఇప్పుడు తీస్తలే.
సో మాటలు చెప్పడం వరకు, తర్వాత సొల్లేయడం వరకే ఆశ వంతు, అంతకు మించి ఇంకే వంతు లేదు. సెంటర్కి తీసుకొచ్చి దూకనేసరికి పాము వచ్చింది, తిమింగలం వచ్చింది, ఇంకేం వచ్చాయి?
పాము తినే సొర చేప
ఆ లిప్స్టిక్ అంటుకుపోయింది చూడు పళ్ళకి. ఛీ, ఇదిగో దూకు. ఇక నా మీద నీకు నమ్మకం ఉంటే ఇక్కడి నుంచి అక్కడికి దూకేసి
దునకాల. డ్రెస్ పాడైద్ది, తడిచిపోతా.
కష్టపాడైపోతాను, లేదంటే కిందకి దిగి మొత్తం రొయ్యలు చేపలు తీసుకుని పైకి వస్తుంది మరి.
ఇంకో అబ్బా ఇప్పుడు నువ్వు దూకంటే దునుకుతావు, ఎందుకంటే నీకు ఈత వచ్చు, నాకు ఈత రాదు.
మరి అందుకే నువ్వు దూకంటున్నావు.
దునుకుతా, ఓకే దునుకుతా, నాకు ఈత రాకపోతే దునుకుతా.
ఏయ్, మూడు లోతుంటది.
అదే కదా మరి, లోతుంటుందనే కదా.
అయ్యా.
దూకు,
డ్రెస్ తడిసిపోతే
ఎక్స్ట్రా మాటలు మాట్లాడకు. డ్రెస్ తడిచిపోతే చెప్పేగా ఇందాక మీకు, మాటల వరకే తప్ప చేతల్లో ఏముండదు, జస్ట్ అంతా సొల్లు అని చెప్పి చెప్పాను కదా. ఇది నాకు తెలుసు. దూకుతావా దూకవా? రెడీ గాయ్స్, ఇప్పుడు మాట నిజమైపోతుంది.
ఏ,
రాదు, భయం అవుతుంది.
ఆ,
నాకు ఎందుకు తెలియదు, దూకుతావా దూకవా?
దూకాలనే ఉంది కానీ తర్వాత ఏమవుతుంది, నువ్వు వస్తావు ఆ లోపు ఏమవుతుందో నాకు తెలియదు.
ఏ, ఏ, ఏ,
Ready ready ready.
Rubber band
Rubber band అంటే నువ్వు ఆపుతావని, నువ్వు ఎలాగో ఏ అంటున్నావు కదా.
వద్దు.
ఆహా ఆగు ఆగు, నువ్వు అలా వీడియో ఆన్ చేయ, ఆఫ్ చేయకు. రబ్బర్ బ్యాండ్ ఎందుకు
అనియా.
జుట్టు తడిసిపోద్ది, జుట్టు కురులు తడవద్దు.
ఇంకా? బా నీ తల మునిగిపోద్ది.
ఏం కాదులే ఇచ్చే.
ఏ రబ్బర్ బ్యాండ్ లేదు ఆశారా, రబ్బర్ బ్యాండ్ లేదు, ఏమీ లేదు.
ఇక్కడ పెట్టినావా
దూకు నువ్వు ఫస్ట్.
రాజు? ఇదేనా ఇంకేం లేవా టెస్ట్?
ఇక ఒకసారి కర్రీ నాన్న లోతు ఎంతో చూపిస్తాను నీకు, నువ్వు తల తడుతుంది. కర్రీ టీ, కర్రీ టీయి చూపియాలి కదా దీనికి.
అందదు.
ఏయ్ నీళ్ళకి లోతు చూసుకో, లోతు లేదనుకుంటున్నాను.
ఆయన
ఇగో ఇగో చూడు,
రాజు నాకు ఈత రాదు రాజు,
అందలేదు.
నుంచో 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 నుంచో
నువ్వు జరుగుతున్నా.
నుంచో నుంచో ఇక్కడ ఉంది.
అది అక్కడికి.
మేము అవుట్ నీకు దగ్గర కూడా దక్కలేదు.
ఇక ఇక్కడ కొంత లోతు.
తర్వాత
ఇప్పుడు నీ డేర్ పనికి వస్తుందని చూస్తా.
ఏటయిందే గోదారమ్మ, ఎందుకీ ఉలికి పాటు కగురు పాటు. రాజు ఆలోచించుకో, బాగా ఆలోచించుకో
ఇవి జోకులు కాదు, ఎందుకంటే అందరూ ఇది నిజమా అబద్ధమా లేకపోతే వీళ్ళ మాటల వరకైనా చేతలు కూడా ఉంటాయని తెలియాలి కదా. ఇప్పుడు నీకు కర్ర చూపించా,
రాజు. నిజం అంటే నీకోసం ఏమైనా చేయడము, నా పనులు ఫర్ ఎగ్జాంపుల్
అవన్నీ లేవు కానీ సొల్లు పైకి ఎక్కు. నువ్వు దూకుతా కింద వల నువ్వు దూకుతావా దూకువా?
రాజు ఒకటి చెప్తా, దునుకుతా గానీ ఇప్పుడు నమ్మకం అంటే ఏంటి తెలుసా?
బలవంతుడు ఏంటి
నువ్వు నాకు నిజాయితీగా ఉంటున్నావు ఒక నమ్మకం, నిజంగానే ఇష్టపడుతున్నావు ఒక నమ్మకం, నా గురించి ఏదైనా చేస్తావని ఒక నమ్మకం.
నీకు నీకు కథ చెప్పరా? ఒక భర్తకి కళ్ళు కనపడు, భార్యకేమో డ్రైవింగ్ రావు, పక్కనే కారు ఉంటే భర్తకి డ్రైవింగ్ వచ్చంట.
ఓకే,
ఈ కథ ఎప్పుడుదో ఓకేనా? భర్త చెప్తుంటే భార్య చెప్తుంటే భర్త నడుపుకుంటూ నడుపుకుంటూ ఇంటి వరకు తీసుకెళ్ళిపోయాడంట. ఈ కథలో నీతి ఏంటంటే భర్త మీద ఏమో భార్యకి నమ్మకం, భార్య మీద ఏమో భర్తకి నమ్మకం అని ఒక కథ ఉంటుంది ఈ కథ, ఓకేనా? సో అక్కడ నాకు కళ్ళు కనబడట్లేదు కదా, నాయన ఆగలేదు, డ్రైవింగ్ నేను చెప్పినట్టు వెళ్తాడని ఆవిడ అనుకోలేదు, ఓకేనా? సో ఈ సొల్లు అంతా మానేసి ఇక్కడ నుంచి నువ్వు దూకుతావా దూకుతా? అది ఇది ఆశ అంటే. చూసుకో, లోతు చూసావు కదా కర్రతో, ఇంకొకసారి చూపినా.
అందదు, మంచిగా అందదు.
ఫస్ట్ నువ్వు దుంకమని అన్నావు, ఇదంతా జోకే, ఇదంతా జోక్, నువ్వు అట్టిగానే అంటున్నావు.
ఏం జోకు? నేను నిజంగానే అన్నా, ఎక్కు నువ్వు ముందు పైకెక్కు.
ఇది అట్టిగానే. ఇప్పుడు నీవు నన్ను నువ్వు దున్కనీయవనేది ఒక నమ్మకం నాకు.
ఆహా పైకెక్కు. సరే ఎక్కు, పైకెక్కు, జాగ్రత్త అటుండు. గాయ్స్ రెడీగా ఉండండి, ఆసియా ఈ రోజు నీళ్ళలో తోకిపోతుంది.
భయ్యా.
సో ఇది దూకితేనే నమ్మకం ఉన్నట్టు, లేకపోతే లేనట్టు. సరే రాజు, ఇన్ని రోజులు మనం 6 years అవుతుంది కదా, సో ఈ రిలేషన్షిప్లో ఈరోజు నీ మీద నమ్మకం ఉంది కాబట్టి ఇది కాపాడుకోవడానికైనా సరే నేను దూకడానికి ఫిక్స్ అయిపోయినా.
ఓకే
నిజం చెప్తున్నా గైస్, నాకు ఈత రాదు, నాకు నీళ్ళంటే భయం, కానీ నీ కోసం నేను డేర్ చేస్తున్నా. నేనేమనుకున్నా అంటే నేను దూకినా సరే నాకేం కాదు, ఎందుకంటే నాకేం జరిగినా సరే నువ్వు వచ్చి కాపాడుతావు అని ఒక నమ్మకం అయితే ఉంది. సో దూకనైతే దూకుతున్నా, ఏం జరిగినా తర్వాత నువ్వే వచ్చి చూసుకో. నేను దూకినంటే నువ్వు వస్తావని నాకు తెలుసు, వస్తావు.
నేను రాను, సరే నీ ఇష్టం.
నేను నిన్ను ఎంత నమ్ముతున్నానో నువ్వు నన్ను అంతే నమ్ముతావు. ఏదేమైనా రాజు రెడీ, ఇంకా నేను దూకుతామని ఫిక్స్ అయిపోయాను.
All the best, all the best.
సరే, నాకేం జరిగినా నువ్వు వస్తావని నాకు ఒక నమ్మకం ఉంది.
రెడీ 3
అంత దూరం ఉంటావా దూకితే?
రెడీ.
సరే ఫైనల్గా ఇక్కడ ఉండు, నాకు ఏం జరిగినా సరే కొంచెం భయం అవుతుంది గైస్, కానీ రాజు వస్తాడు నా కోసం.
రెడీ ఫ్రెండ్స్, రెడీగా ఉండండి. రెడీ చెల్లి?
సారీ అందరికి, నాకేమైనా వస్తావని తెలుసు, బట్ ఈలోపు చెప్పలేము.
రెడీ?
రెడీ? ఇప్పుడు ఏంటి, ఇలా దునుకుతేనే నేను నమ్ముతున్నట్టు, లేకపోతే నమ్ముతున్నట్టు కాదు.
ఎస్. కాదు,
ఇలా దునుకుతేనే నీ మీద ఇష్టం ఉన్నట్టు, లేకపోతే ఇష్టం లేనట్టు.
అంతే అంతే. ఏయ్, నా చొక్కా ఎదురు
నాకు నిజంగా ఫ్రెండ్స్. 3 2 1 జై
ఇది అల్లిపోతుంది.
అల్లిపోతుందా? ఇక్కడ నిజం చెప్పు, లోతుందా లేదా ఇక్కడ?
ఇది
చాలా
పాకురుంది.
ఆహా, మంచిగా అందదు.
నువ్వు రెడీగా ఉండు, నువ్వు కూడా రెడీగా ఉండు, నువ్వు అక్కడ రెడీగా ఉండు.
అనేసి నువ్వు కూడా రెడీ. గోమతి చాలా కింద పరిగెట్టి
రెడీయా? ఏ వదులు, ఇగో
మీరు ఎటకారాలు అక్కడ వరకు కాదు, ఏదో
అరే భయం
ఎటకారంగా నేను సీరియస్గానే అంటున్నా, నేను సీరియస్గానే.
వద్దు, అది లోతు, ఆశకి ఈత రాదు.
ఆహా, అక్కడ మాట ఇచ్చింది, అక్కడేముంది, ఒడ్డు మీద దూకుతా.
అక్కడ దొరుకుదావా? అక్కడ దొరుకుదావా?
ఇది దీని మాటలు. సో ఫ్రెండ్స్ చూస్తూ ఉండండి ఇయే దీని మాటలు. ఇప్పుడు నన్ను దూకమంటావు పని?
దొరుకుతావు నువ్వు.
సరే, ఇంక ఈ మాటలన్నీ లేదు.
ఈత వచ్చిన వాళ్ళకైనా కష్టమే ఈడ.
ఇగో రెడీ రెడీ.
మరి ఎందుకు రాజు?
నేను అంటే
నువ్వు దూకొద్దు, నేను దూకొద్దు. ఇది కాకుండా ఇంకెక్కడ ఏమన్నా ఆడదాం.
అబ్బా అమ్మ నాన్న ఆటాడదామా మరి? మూసుకుని దూకబే. ఫ్రెండ్స్ చూశారు కదా, ఒడ్డు మీద ఒక మాటలు. అంటే ఇప్పుడు దీనికి నమ్మకం లేదు ఇంత కూడా, అంటే దూకిన తర్వాత రాజకీయ తెచ్చుకుని నా కోసం వస్తాడు అనే నమ్మకం లేదు. అందుకే సొల్లు ముచ్చట జరుగు.
వస్తావు. నేను ఏమంటున్నా అంటే ఈ లోపు నువ్వు వచ్చే లోపు నా హైట్ ప్రాబ్లం
మునిగిపోతానేమని
మా నాన్న ఉన్నాడు, మా నాన్న రెడీగా ఉండమన్నా, నేను రెడీగా ఉండమన్నా.
గైస్.
నేను ఇంకొక ఆఫర్ అసలు యాక్చువల్లీ చెప్పొద్దు అయినా చెప్తున్నాను, ఇంకా నువ్వు ఆలోచిస్తున్నా అంటే ఇంకో దిగిపో, దిగిపో, కింద దిగిపో, దిగిపో, దిగిపో.
ఈ పక్క దూకమని నా వైపు తిరుగుతుంది.
పర్లేదు పర్లేదు, రెడీ.
ఆహా, ఆ పక్క వద్దు, నా మీదకి వెళ్తుందా?
ఆహా, ఆగు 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 ఆగు, రెడీ. ఆగే అరవకు, అది ఎటెల్లా అరవకు, అది దాండేరు నా ఎటు వెళ్తుంది అటు వెళ్తుంది. రెడీ 3 2 1.
రాజు వస్తాడు నా కోసం, నాకేం తెలియదు.
నుంచో నుంచో నుంచో.
నిలబడమ్మా ఆశా, నిలబడు. మెరకిది మెరక నిలబడు.
అవును సార్, మన ఫోన్ ఆ ఫోన్ పని చేసి.
నా డ్రెస్ అంతా పాడైంది రాజు.
నువ్వు భలే ఉన్నావు ఈ బట్టలు నువ్వు.
కాదు, లోతులో అయితే ఎందుకు దింపుతావమ్మా?
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది ఫస్ట్ ఏ మాట చెప్పిందో అదే మాట మీద ఉంది ఆసియా. సో చాలా మంది ఇదంతా అబద్ధం, లేకపోతే వీళ్ళ పై పైన తొయ్యకు, నువ్వు అక్కడే ఉండు, నువ్వు నీటిలో ఉండు, అలా ఉండు, అలా ఉండు, అలా ఉండు, ఏం కాదు, అలా ఉండు, పడవ అవుతుంది, టెన్షన్ పడకు.
ఓకే,
సో ఫ్రెండ్స్ చూశారు కదా, అంటే బయట ఉన్నప్పుడు ఒక మాట, లోపల ఉన్నట్టు ఒక మాట చెప్పే రకాలం కాదు. సో అది నీ ఏమంటారు, అది చూపించాలని చెప్పి ఇక్కడ వరకు వచ్చాం. పాపం ఫస్ట్ భయపడింది, బట్ దూకింది మేము వస్తామని ఒక నమ్మకంతో. బట్ ఈ నమ్మకం జీవితాంతం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నేను ఫస్ట్ అంకుల్ చెప్తుంటే, మీ చెల్లి చెప్తుంటే నేను నిజంగానే లోతుండొచ్చు అనుకున్నా.
నిజంగా లోతుంది అనుకున్నా లేదన్నా?
లోతుంటది అంటున్నారు కదా, నిజంగా లోతుంది అనుకున్నా. కానీ పడేటప్పుడు భయం ఎందుకు, పడ్డాక ఆడుకుంటున్నా, కానీ పడవ నా మీదకి వస్తుంది, ఆడుకుంటున్నా కాసేపు ఇందులో. సో నాకు దీన్ని బట్టి ఒకటి అర్థమైంది, నువ్వు దూకమన్నావు, ఇందులో లోతుందని చెప్పినా, బట్ లోతు లేని దాంట్లోనే దూకమన్నావు.
ఏంటది?
సో నీ మాట నేను నమ్ముతానా, రెస్పెక్ట్ ఇస్తున్నా, ఇవన్నీ కొన్ని టెస్ట్ చేసినావు. సో అందులో నేను పాస్ ఆఫ్ ఫెయిల్.
పాసు. ఇంకేం అర్థమైంది నీకు?
ఇంకేం అర్థమైందంటే నాకు మరీ అలాంటి సాహసాలు నాకు చెప్పి నన్ను ఇబ్బందిలో పెట్టవని నాకు అర్థమైంది. జస్ట్ ఇది పైన ఒడ్డు మీద గాయస్ ఇది.
నీళ్ళల్లోనే లోతు తక్కువ ఉన్న ఏరియాకి తీసుకొచ్చాము.
ఎస్, నాకు తెలియదు, నాకు తెలియదు.
అది మాకు తెలుసు, అంటే ఏటకొచ్చాము మాకే తెలుస్తుంది తప్ప వీళ్ళకి తెలియదు. బట్ ఇది ఈరోజు వీడియో, దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది ఎవరేంటి ఏంటేంటి అనేది. చాలా మంది ఏమంటారు చాలా ఫేక్ ముచ్చట్లు ఫేక్ మాటలు చెప్పే రకాలు ఉంటాయి. సో మేము ఆ టైప్ కాదు. సో ఇది ఈరోజు వీడియో, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
హలో,
బాయ్.
ఏంటిది? నేను రాని ఇంటికి నేను ఇలానే ఉంటా.
చూడు ఎలా నవ్వుతున్నాడు.
ఏం పాడాలి ఇప్పుడు పాట?
ఏదోటి పాడు.
జలకాల.
జలకాలాటలు.